అనంతపురం జిల్లా పుట్లూరు మండలంలోని సుబ్బారాయుడు సాగర్ నుంచి సింగనమల నియోజకవర్గం ఎమ్మెల్యే బండారు శ్రావణి జలహారతి ఇచ్చి నీటిని విడుదల చేశారు. కోమటికుంట్ల, బొప్పేపల్లి, పుట్లూరు చెరువులకు నీటిని విడుదల చేయడం సంతోషంగా ఉందన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ గత ప్రభుత్వంలో చేయలేని పనులను ఇప్పుడు ఈ ప్రభుత్వంలో మేము చేస్తున్నామన్నారు. మేము చేసే పనులు ఓర్వలేక వైసీపీ ప్రభుత్వ నాయకులు అడ్డగోలుగా ప్రెస్ మీట్లు పెట్టి అసత్య ప్రచారాలు చేస్తున్నారని విమర్శించారు. ఈ సాగర్ నుంచి నీటిని విడుదల చేయడానికి 3 కోట్ల వ్యయంతో కాలువలను శుభ్రం చేపించి రైతులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా ప్రతి ఒక్కరూ 2-3 పంటలు వేసుకునే విధంగా నీటిని విడుదల చేశామని తెలిపారు.
ఓం గణాధ్యక్షాయ నమః.
కేతవే నమః. ఓం గణనాథాయ నమః.
ఓం ఫాలచంద్రాయ నమః.
ఓం శూర్పకర్ణాయ నమః.
ఓం గజాననాయ నమః.
ఓం హేరంబాయ నమః.
ఓం వక్రతుండాయ నమః.
ఓం శూర్పకర్ణాయ నమః.
ఓం స్కందపూర్వజాయ నమః.
ఓం స్కందపురుషాయ నమః. నమః.
తీర్థరాజాయ నమః.
మకరవాహనాయ నమః. స్వరూపిణే నమః. జలాదివాసాయ నమః.
వనస్పతి సమపేతో గంధాఢ్యోగంధవత్వః ఆఘ్రే సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహ్యతాం.
తీర్థరాజాయ నమః. సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహ్యతాం.
ధూపమాఘ్రాపయామి.
ఓం యా ఫలిని పుష్పాగ.
ఇక్కడ పెద్దయ్య రాదని ఎవరు చెప్పినారు? పెట్టించినాము, ఇప్పుడు వస్తాయి.
బాగున్నారా?
ఇస్తాను. 12 సెంట్లు మాత్రమే ఆర్డిటికి ఉన్నాయి. ఎవరైతే ఈ ఎస్సీ రైతులు పశువుల కోసము దాదాపు 30 సంవత్సరాల నుంచి వాళ్ళు అక్కడ పశువుల కోసము ఆశ్రమంగా దాన్ని ఒక చిన్న షెడ్ కట్టుకుంటా ఉంటే 30 సంవత్సరాల నుంచి అవి వానకి ఎండకి అంత కింద పడి ఆ భూమిలో అంతా అలా ఉండంటే ఇవాళ కూటమి ప్రభుత్వం వచ్చి పశువులకు అండగా ఉండి షెడ్డులు కట్టించుకుందామని చూసి అది ప్రభుత్వ భూమి అండి. ప్రభుత్వ భూమిని ఈ రోజు రాజకీయ కోణం చేసి ఈ రోజు వాళ్ళని ప్రేరేపించి ఈ రోజు హత్య రాజకీయాలకి ప్రేరేపిస్తా ఉన్నారు. మీరు ఒక ఇంత ఎక్స్పీరియన్స్డ్ పొలిటీషియన్ తెలీదా అండి మీకు? ఇదంతా తెలిసి కూడా మీరు అనవసరంగా మీరు హాస్పిటల్లోకి వెళ్ళి మీరు ప్రెస్ మీట్లు పెట్టి చేతులు దులిపేసుకొని ఇంకో ప్రోగ్రామ్కి వెళ్ళిపోతారు.
అంటే నిజానిజాలు ఎవరికి తెలియదు అనుకుంటున్నారా? మాట్లాడాలంటే చాలా ఉన్నాయి. ఏమంటే మేము ప్రజల సంక్షేమం కోసం అభివృద్ధి పైన ఎక్కువ కాన్సన్ట్రేషన్ చేస్తున్నాం కాబట్టి మీలాంటి అనవసరమైన వార్తలకు కానీ స్పందించే అవసరం లేదని కూడా మేము తెలియజేస్తా ఉన్నాను. ఇష్టానుసారంగా చంద్రబాబు నాయుడు గారు కానీ, మోడీ గారిని కానీ, పవన్ కళ్యాణ్ గారిని అనే పరిస్థితి ఉండకూడదని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మీ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో ఎలాంటి అభివృద్ధి జరిగిందో చిన్న పిల్లలు కూడా బయటకు వచ్చి చెప్తారు. స్కూళ్ళల్లో ఎలాంటి రాజకీయాలు చేశారో చిన్న పిల్లలు వచ్చి చెప్తారు. రైతులకి ఎంత మోసం చేశారో రైతులంతా బయటకు వచ్చి చెప్తారు. అందుకే మీరు ఈ రోజు ఈ స్థానంలో ఉన్నారని తెలియజేస్తా ఉన్నాను. మేము కష్టపడి ఈ రోజు రైతులకు కానీ ప్రజలకు కానీ అన్ని వర్గాల ప్రజల మెప్పు పొంది ఈ రోజు వాళ్ళకి పని చేయాలనే ఆకాంక్షతో, అంటే మీరు వ్యవస్థనంతా అతలాకుతలం చేసిన వ్యవస్థని ఈ రోజు జీరో నుంచి మేమంతా మొదలు పెట్టుకుంటూ ముందుకు వెళ్తా ఉన్నాము. దాన్ని మీరు అందరూ కూడా సహకరించాలి, సపోర్ట్ చేయాలని తెలియజేస్తూ, ఏమైనా అనవసరమైన ప్రెస్ మీట్లు కానీ, అనవసరమైన రాజకీయ ప్రేరేపణలు కానీ, రెచ్చగొట్టే సమస్యల్ని తీసుకొని వస్తే ఖచ్చితంగా ప్రజలందరూ సైతం కూడా తిప్పికొట్టే పరిస్థితి వస్తుందని సందర్భంగా తెలియజేస్తూ, రైతులకు ముఖ్యంగా వాళ్ళు సంతోషంగా ఉండాలని ఈ రోజు చేసినటువంటి కార్యక్రమంలో కూడా ప్రజలందరూ కూడా చాలా చాలా హర్షం వ్యక్తం చేశారు. ఈ రోజు విత్తనాల్ని కూడా ఓ రాజకీయ కోణంలో తీసుకెళ్లి రేపు రిజిస్ట్రేషన్స్ వచ్చి విత్తనాలు కూడా రేపు వస్తున్నాయి అంటే ఈ రోజు వెళ్ళి ధర్నాకు కూర్చుంటారు. అంటే మీ పొలిటికల్ స్టంట్స్ ఎవరికి తెలియకుండా ఉండవండి. ఇన్నేళ్ళు మీరు ఎక్స్పీరియన్స్డ్ రాజకీయ నాయకులు కాబట్టి ఇలాంటివన్నీ మీకు విద్యతో పెట్టిన విద్య, వెన్నతో పెట్టిన విద్య అంటారు కదా, అలాంటివన్నీ కూడా ఈ పొలిటికల్ స్టంట్స్ ని ప్రజలందరూ కూడా చూసి చూసి అలసిపోయారు. ఈ రోజు ప్రజలకు అభివృద్ధి కావాలి, సంక్షేమం కావాలి. దాన్ని క్షేత్రస్థాయిలో తిరిగి చేస్తున్నటువంటి వ్యక్తిని నేను. చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారి ఆశీస్సులతో ఈరోజు వాళ్ళ దిశానిర్దేశంతో ఈ రోజు మాలాంటి యువ ప్రతినిధులు, దళిత మహిళలు ఈ రోజు అందరూ కూడా ముందుకు వచ్చి ఈ రోజు కష్టంగా ఈ రోజు వ్యవస్థను అన్నింటినీ కూడా నిర్మించుకొని ముందుకెళ్లే పరిస్థితి.